వండర్ఫుల్. నీ ప్రభావంతో ప్రియలో చాలా మార్పు వచ్చింది. ఇప్పుడు ప్రియ క్రమశిక్షణకు మారుపేరైంది. Really I'm very happy.
నాదే ఉందండి, ప్రియ పట్టుదల గల మనిషి కాబట్టి సాధించింది.
కానీ ఆ పట్టుదల కలిగించింది నువ్వు. అందుకే నువ్వంటే అభిమానపడుతుంది, నిన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటోంది.
Daddy, call for you.
Yes, excuse me, ఎక్కడి నుంచమ్మా?
New York. ఇదిగో నీ ఫేవరెట్ డ్రింక్ పెప్సీ.
Thanks. రెండెందుకు?
నేను ఉన్నానుగా.
ఏయ్, అక్కడ మీ ఫాదర్ ఉన్నారు తెలుసుగా.
ఉండనే, జీవితాన్ని పంచుకోబోతున్నాం. డ్రింక్ పంచుకుంటే ఏమైంది?
సరే,
అసలు డాడీ ఎంత హ్యాపీగా ఉన్నారో తెలుసా? మంచి రోజు చూసి మీ పేరెంట్స్ కలిసి పెళ్లి ఫిక్స్ చేయాలనుకుంటున్నారు. పెళ్లి ఫిక్స్ అయితే మన అమెరికా ప్రపోజల్ కూడా డిసైడ్ చేయొచ్చు.
హనీమూన్కా?
కాదు, అక్కడ సెటిల్ అవడానికి.
అక్కడే సెటిల్ అయిపోవాలని అనుకోవటం లేదే. సరదాగా 4-5 రోజులు తిరిగి వచ్చి మనిద్దరం కలిసి ప్రాక్టీస్ చేద్దామని నా కోరిక.
హ్యాపీగా లైఫ్ ఎంజాయ్ చేయకుండా ప్రాక్టీస్ దేనికి వేణు? డబ్బుగా? ఆ డబ్బు మీకుంది, మాకు ఉంది.
10 మందికి ఉపయోగపడాల్సిన డాక్టర్ అయ్యుండి నువ్వు ఇలా మాట్లాడడం చాలా అవమానం ప్రియా.
అవమానం ఏముంది? డాడీ పోరు పడలేక డాక్టర్ కోర్సులో చేరాను. నిన్ను పొందడం కోసం అది పాస్ అయ్యాను. అంతేగాని నాకు ఆ వృత్తి మీద ఏమాత్రం మోజులేదు. డబ్బు కోసం సేవలు చేయడం నా వల్ల కాదు. నా భర్తగా ఆ పని నువ్వు చేస్తున్నా నేను భరించలేను. I hate that bloody job.
Shut up! వృత్తిని కించపరుస్తూ నువ్వు ఇంకొక మాట మాట్లాడినా నేను భరించలేను. నేను నిన్ను ఇష్టపడింది, పెళ్లి చేసుకోవాలనుకుంది నువ్వు ఒక డాక్టర్ అని, ఇద్దరం కలిసి వీలైనంత వరకు రోగులకు సేవ చేద్దామని.
నీకోసం ఇంతగా మారిన నా కోసం నువ్వు ఆ మాత్రం మనసు మార్చుకోలేవా? కావాలంటే అక్కడే ప్రాక్టీస్ పెట్టుకుందు గాని పెళ్లికి ముందే పంతాలకు పోవద్దా?
చూడు, వివాహంలో అపోహలకు తావుండకూడదు. నేను నిన్ను ప్రేమిస్తున్నాను, అందుకే నువ్వే కావాలనుకుంటున్నాను. అంత మాత్రం చేత ప్రియ మొగుడుగా నీ కొంగు పట్టుకుని అమెరికా రావడానికి నేను సిద్ధంగా లేను.
మగాణ్ణని అహంకారమా?
కాదు, ఈ దేశం మీద ఉన్న మమకారం. నువ్వు నన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటే ఇక్కడే ఉండి నాతో పాటు ప్రాక్టీస్ చేయాలి.
నెవర్. నువ్వు నాతో రావడానికి సిద్ధంగా ఉంటేనే మన పెళ్లి జరుగుతుంది.
ఇదే నీ నిర్ణయమా?
ఎస్. నాకంటే మరొకటేదో ముఖ్యం అనుకునేవాణ్ణి నేనెప్పుడు పెళ్లి చేసుకోను.
Thank you Priya. నాకు ఫస్ట్ డ్యూటీ, తర్వాత ఏదైనా.
వేణు, వేణు, అతను వెళ్ళిపోతున్నాడమ్మా.
ఎక్కడికి వెళతాడు? నన్ను చూడండి అతను ఒక్కరోజు కూడా ఉండలేడు. నేను అల్లరిచిల్లరగా ఉన్నప్పుడే నా మీద అభిమానం పెంచుకున్నవాడు తన కోసం మారిన నన్ను వదులుకుంటాడా? అతనే వస్తాడు.
ఎంతైనా నువ్వు ఇలా పట్టుదలకు పోవడం ఏమీ బాగాలేదమ్మా.
పట్టుదల లేందే మీ ప్రియ లేదు డాడీ. మనిద్దరం అమెరికా వెళ్ళిపోదాం. అతను నన్ను వెతుక్కుంటూ వస్తాడు.
రాకపోతే?
వస్తాడు డాడీ, వచ్చి తీరతాడు. నా మీద అతనుకున్న ప్రేమ లాంటిది నాకు తెలుసు.
ఆ తర్వాత నువ్వు వస్తావని చాలా కాలం ఎదురు చూశాను. నా ప్రేమలో బలం ఉందనుకున్నాను. అదే నిన్ను నా దగ్గరకు లాక్కొస్తుందనుకున్నాను. కానీ తెగేదాకా లాగితే ఏ బంధాలు నిలబడవని తెలుసుకుని నేను ఇండియా వచ్చేసరికి నువ్వు మరొకరికి సొంతమైపోయావు. ఇప్పుడు నిన్ను మర్చిపోలేను, ఇంకొకరిని పెళ్లి చేసుకోలేను. నేను ఎవరి కోసం బ్రతకాలి? ఎందుకు బ్రతకాలి? ఎన్ని ప్రశ్నలతో బ్రతకడం కన్నా చావే సరి అయిన సమాధానం అనిపించింది. నేను చచ్చిపోవాలి, నేను చచ్చిపోవాలి. I want to die.
Priya, Priya, stop it. Priya, please. Priya, please stop it. Priya, control yourself. Priya, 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 I'm sorry. Priya, Priya, get up, get up. Priya, Priya, నా మీద ఏమాత్రం గౌరవం ఉన్నా ఇంకెప్పుడు అఘాయిత్యం చేయనని మాటివ్వు, మాటివ్వు. వసంత,
అయ్యో తెల్లారిపోయిందే.
అంటే నువ్వు రాత్రంతా ఇలాగే కూర్చున్నావా?
మీరు వస్తారు కదా అని కూర్చున్నాను, అలాగే నిద్ర పట్టేసింది. అవును, ఇంతకీ ఆ పిల్లకు ప్రమాదం తప్పిందా? పోన్లేండి, పాపం బతికింది అదే చాలు. అసలు ఎందుకంత పనిచేసింది?
ప్రేమలో దెబ్బతింది.
ప్రేమలో దెబ్బతింటే చావడమేనా?
అది వాళ్ళ మనోధైర్యం మీద ఆధారపడి ఉంటుంది.
ఏమోలేండి, కాఫీ తెస్తానుండండి. అయ్యో పాపం, రాత్రంతా నిద్రలేదేమో.
ఏమండి, హల్వా తినండి, మీకోసం స్పెషల్గా చేశాను.
నా వాళ్ళ చేత గాని నీ వాళ్ళ చేత గాని నిన్ను హత్య చేయిస్తాను.
ఏంటి, నా కోసం స్పెషల్ గా చేసావా? నేను నమ్మను. ముందా కుక్కకు పెట్టు.
ప్రేమతో నేను చేసింది కుక్క కోసమా?
ఎవరి కోసం చేసావో నాకు తెలుసు, ఆ జగ్గారావు గారికి తెలుసు, నీకు తెలియదు. ముందా కుక్కకు పెట్టు మర్యాదగా.
నేను పెట్టను.
నువ్వు పెట్టకపోతే నేనే పెడతా. తినవే, తిను.
ఇప్పుడు బయట తింటాను.
ఇంకెక్కడుంది? ఉన్నది కాస్త కుక్కకు పెట్టారుగా, నన్ను తినండి.
చిచ్చి, వద్దంటే పెడతానంటావు, పెట్టమంటే లేదంటావు.
ఎందుకండి అంత కోపం? ఒక్క ముద్దు పెట్టానంటే గాల్లో కలిసిపోతుంది.
ముద్దు చేత గాని ముద్ద చేత గాని నిన్ను హత్య చేయిస్తాను.
ఏంటి గాల్లో కలిసిపోయేది నా ప్రాణాలా?
ఛీ, ఏమిటండి ఆ మాటలు?
వద్దు, ముద్దైనా సరే ముద్దైనా సరే, ముందు కుక్కకి, ఆ తర్వాత నాకు.
ఇంత ప్రేమగా పెట్టాలనుకున్న ముద్దు ఆ కుక్కకు పెట్టమంటారా?
అవును.
ఇంకా సేపు ఆగితే ఆ కుక్కతోనే కాపురం చేయమంటారు.
అల్లుడు
రా రా, నీకోసమే చూస్తున్నాను రా.
నాకు ఇస్తానన్నావే, ఏది?
ఆ ఇస్తాను రా, అటు తిరుగు. ఒంగో. మళ్ళీ ఏరియాలోకి వచ్చావంటే నీ ఏరియాలు పీకేస్తా. దరిద్రుడా, నీ నుంచి ఎవరిని నమ్మలేకపోతున్నాను, ఏమి తెలియకపోతున్నాను రా. ఏంటి దీర్ఘ నిలబడ్డా? లోపలికి వెళ్ళి లోపలికి. కర్మ, వీడెక్కడ దొరికారు నాకు?
మార్నింగ్. ఈరోజు ప్రియని డిశ్చార్జ్ చేయండి. అలాగే సార్.
నువ్వు పంపించాలనుకునేది ఈ హాస్పిటల్ నుంచా, నీ జీవితం నుంచా?
నా జీవితం నుంచి నువ్వు ఎప్పుడో వెళ్ళిపోయావు. నువ్వు ఇక్కడికి వచ్చింది ఒక పేషెంట్గా. నీ ఆరోగ్యం బాగైంది కాబట్టి పంపేయమంటున్నాను.
వెళ్ళను. నువ్వు వద్దంటే వెళ్ళి ఫలితం అనుభవించాను, మళ్ళీ ఆ తప్పు చేయను.
ఇక్కడుండి ఏం చేస్తావు?
రోగులకు సేవ చేస్తాను.
అది నీకు ఇష్టం లేదుగా?
అది పాత మాట. ఇప్పుడు నీకు ఇష్టమైంది ఏదైనా నాకు ఇష్టమే.
ప్లీజ్ ప్రియా, నా మాట విని వెళ్ళిపో.
ఏ, నేను ఇక్కడుంటే భయమా?
భయం దేనికి?
నీకింకా నా మీద ప్రేమ చావలేదు, అందుకే భయంతో వెళ్ళిపోమంటున్నావు.
కాదు, నువ్వెక్కడుంటే అందరూ రకరకాలుగా అనుకుంటారు.
అనుకోని ఏమైనా అనుకోని నిన్ను చూడకుండా బ్రతకగలిగే శక్తి నాకు లేదు. నువ్వెప్పుడూ నాకంటే ముందే ఉండాలి. నువ్వు హాస్పిటల్ నుంచి ఇంటికి వెళ్తేనే భరించలేకుండా ఉన్నాను. అలాంటిది నిన్ను వదిలి ఎలా వెళ్ళగలను, వెళ్ళి ఎలా బ్రతకగలను? అందుకే మీ ఇంటికొచ్చి మీ భార్యని చంపైనా సరే నిన్ను తీసుకొచ్చేద్దామనిపిస్తుంది.
ప్రియా,
సారీ సారీ, నీకు దూరమై బ్రతకలేను వేణు. నన్ను వెళ్ళమనకు, అంతకంటే చావమని చెప్పు, ఆనందంగా చచ్చిపోతాను. I love you Venu, I still love you, I love you, I love you Venu, I love you,
Priya, Priya, please Priya.
I love you Venu, I still love you, I love you.
ఏమిటండి ఫోన్ మోగుతూనే ఉంది.
కమన్.
Yes, it has, right from the beginning, it has been very dry, almost bone dry, and it's bound to get a little dusty. You can see the footmarks from this distance itself.
ఏ
నేను ఉన్నానుగా.
The ball
నీ జీవితంలో భాగం నువ్వు ఇవ్వలేదు, మరి దేనిలోనూ భాగం నువ్వు ఇవ్వలేవు.
game progresses.
నేను కూడా అడగలేను. కనీసం ఈ పెప్సీలో భాగం అన్నా ఇవ్వలేవా? దీంతో నీ శీలం ఏం చెడలేవయ్యా మొగుడా.
ఏమండి, కాఫీ తీసుకోండి.
అక్కడ పెట్టు.
కనీసం ఈ పెప్సీలో భాగం అన్నా ఇవ్వలేవా? దీంతో నీ శీలం ఏం చెడలేవయ్యా మొగుడా.
ఏమండి, టిఫిన్ చేద్దాం. అరే, కాఫీ ఇంకా అలాగే ఉంది. ఏమండి, లేవండి, రండి రండి.
పేషెంట్ని 3 hours అబ్జర్వేషన్లో పెడదాం.
మరి మీరు ఇంటికి?
నేను ఆ తర్వాత వెళ్తాను.